హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ టూ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నా ప్రపంచంలోకి ఎలా వచ్చావో తెలియదు కానీ నా ప్రపంచం మొత్తం నువ్వే అయిపోయావు కదే. ఏం చేసినా ఎటు చూసినా నువ్వే గుర్తొచ్చి చంపేస్తున్నావు నన్ను అన్నాడు యువన్. యువన్ అలా మాట్లాడుతూ ఉన్నా ప్రసీద సైలెంట్గా వింటూ ఉందే కానీ యువన్కి ఏం రిప్లై ఇవ్వడం లేదు. యువన్ ఆమెనే కనురెప్ప కొట్టకుండా కాసేపు చూసి ఆమె చేతులు అతడి చేతుల్లోకి తీసుకున్నాడు. దాంతో కంగారుగా అతడి చేతుల్లో నుండి ఆమె చేతులు విడిపించుకోబోయింది ప్రసీద. ప్రసీ, కంగారు పడకు, ఏం చెయ్యనులే, ఒక నిమిషం ఉండు అని ఆమె గాజులని సవరిస్తూ, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా? ఈ ప్రపంచంలోకెల్లా నాకు ఎవ్వరు ఎక్కువ అని అడిగితే నీ పేరే చెప్తాను. నా ప్రాణం కన్నా ఎక్కువ అయిపోయావు నువ్వు. అసలు ప్రేమ గీమ అంటే నమ్మకం లేనోన్ని నీ ప్రేమలోకి నన్ను లాగేసుకున్నావు కదే. ఏం చేయను ప్రసీ, కనీసం మందు కూడా ఎక్కడం లేదు ఈ ఆలోచనల్లో నుండి బయటపడదామంటే. అంతగా ఏం మాయ చేసి నన్ను నీ వైపుకి లాక్కున్నావు అంటూ, ఇంకోసారి అమ్మ చూసింది, నా బాబు చూశాడు అని ఇలా పెళ్లి చూపులకు రెడీ అయ్యి ఎవ్వడి ముందైనా కూర్చున్నావని నాకు తెలిసిందనుకో, నా ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటో కూడా నువ్వు ఆల్రెడీ చూసేశావు. నీకు చెప్పనవసరం లేదనుకుంటా కదా నా గురించి అంటూ ఆమె చేయికి మెటికలు విరుస్తూ, ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడు వచ్చిన వాడిని వదిలేస్తున్నా. నెక్స్ట్ టైం ఎవడైనా వచ్చాడనుకో డైరెక్ట్గా వాడిని పైకి పంపించేస్తాను, అర్థమైందా? నిన్ను మాత్రం ఏమీ అనను, నిన్ను చూసేవాడిని మాత్రం ఈ భూమి మీద లేకుండా చేస్తాను ప్రసీ. నా కోపాన్ని నువ్వు తట్టుకోలేవు. కాబట్టి మంచి పిల్లలాగా నేను చెప్పినట్టు విని ఆ కాలేజీకి వెళ్ళి చదువుకో. ఈ ఇయర్ నీ స్టడీస్ అయిపోయాక మనం పెళ్లి చేసుకుందాం. నాకైతే ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి అని ఉంది, కానీ నేను నీ చదువు మధ్యలో ఆగిపోతుందేమో అని ఆలోచించి ఊరుకుంటున్నాను. ఈ మధ్యలో ఎవడైనా గొట్టంగాడు వచ్చాడనుకో చెప్పను, నా చేతుల్లో చూస్తావు ఇక, అర్థమైందా అంటూ ఆమె రెండు చేతులని ముద్దాడి, ఇక నేను వెళ్తానమ్మాడి, ఇప్పటికే నీ బాబుకి హార్ట్ అటాక్ వచ్చి ఉంటుంది బయట, ఓకేనా? బాగా చదువుకో. పెళ్లి చూపులు గిల్లు చూపులు అంటూ ఇంకోసారి నీ బాబు చెప్తే ఇలా రెడీ అవ్వకు, నాకు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది నిన్ను ఇలా చూస్తే అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు యువన్. అప్పటికి డోర్ దగ్గరే ఉండి ఇంకా డోర్ని బాదుతూనే ఉన్నారు సుబ్రహ్మణ్యం గారు.
మామా, నీ కూతురు నేను పర్సనల్గా మాట్లాడుకుంటున్నామని తెలుసు కదా, ఎందుకు మమ్మల్ని డిస్టర్బ్ చేస్తావ్ అన్నాడు యువన్ చిరాకుగా. రేయ్, నా ఇంటికి వచ్చి నాతో ఇలా మాట్లాడడానికి నీకెంత ధైర్యంరా అని అరిచారు సుబ్రహ్మణ్యం గారు. నా ధైర్యం గురించి ఊర్లో అడుగు, బాగానే చెప్తారులే నీకు ప్రతి ఒక్కరు అంటూ స్టైల్గా కాలర్ ఎగరేశాడు యువన్. రేయ్ నిన్ను అంటూ యువన్ మీదకి వెళ్ళారు సుబ్రహ్మణ్యం గారు కోపంగా. ఇదిగో మామ, పెళ్ళి అవ్వకముందే మామని కొట్టాను అన్న పేరు నాకు తీసుకురావద్దు చెప్తున్నా. అసలే నేను మంచోడిని కూడా కాదు, వరుసలు కూడా గుర్తుపెట్టుకోను. నాకు ఎవరైనా ఎదురొస్తే వాడిని తుక్కు రేగొట్టడమే నాకు తెలిసిన పని. కాబట్టి నీ ఆవేశాన్ని ఆయాసాన్ని మడిచి ఓ మూలకి పెట్టు అంటూ పెళ్ళికొడుకు వాళ్ళ వైపుకి తిరిగి, రేయ్ ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా నువ్వు, బతకాలని లేదా నీకు అని అడిగాడు యువన్ సీరియస్గా. లేదండి వెళ్ళిపోతున్నాం అని ఆ పెళ్ళికొడుకు వాళ్ళ సంత అంతా అక్కడి నుండి సర్దుకొని బయలుదేరారు వెంటనే. ఇదిగో చూడు మావా, నీకు ఇంతకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, నాకు ప్రసీ అంటే చాలా ఇష్టం. నేను తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి నీ కూతురికి ఇలా పెళ్లి సంబంధాలు చూడడం మానేయ్ అన్నాడు. నీలాంటి రౌడీ వెధవకి నా కూతుర్ని ఎలా ఇస్తాననుకుంటున్నావురా అని ఒంటి కాలు మీద లేచారు సుబ్రహ్మణ్యం గారు. హలో మామ, నీకు ఇంతకు ముందే చెప్పాను, నువ్వు వరిస్తే నీకు ఆయాసం తప్ప ఇంకా ఏదీ రాదు అని. కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా విను. నాకు ప్రసీ కావాలి, తన కోసం నేనేం చేయడానికైనా రెడీనే. నువ్వు గొంతు చించుకొని అరిచినా లేక ఇంకా ఏం చేసినా తనని నేను వదలడం అనేది జరగదు. తను నాకు కావాలి. కాబట్టి నువ్వు కాస్త సైలెంట్గా ఉంటే బాగుంటుంది. అలాగే నాకు నీ ఇష్టంతో కూడా పని లేదు. ప్రసీకి ఇష్టమైతే తనని ఇప్పుడే ఇక్కడ నుండి తీసుకొని వెళ్తాను. కానీ తనకి కాస్త టైం ఇవ్వాలి అనే నేను ఊరుకుంటున్నా. అప్పటి వరకు నువ్వేమైనా వేషాలు వేశావని తెలియాలి నీకు మామూలుగా ఉండదు చెప్తున్నాను అంటూ తలుపు దగ్గర నుండి వాళ్ళని చూస్తున్న ప్రసీదని చూసి బాయ్ అమ్మాడి, తర్వాత కలుద్దాం అని అక్కడి నుండి తను బయటికి వచ్చాడు యువన్. యువన్ వెళ్ళిపోయాక సుబ్రహ్మణ్యం గారు కుర్చీలో కూర్చొని, ఈ రౌడీగాడికి ఎంత ధైర్యం, నా ఇంటికే వచ్చి నా కూతుర్నే పెళ్లి చేసుకుంటానని నాతో చెప్తాడా, వీడినేం చేయాలి నేను అన్నారు కోపంగా. వీడిలా ఇంటికి వచ్చి దా దారుణంగా దౌర్జన్యం చేస్తే రేపు నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు అనుకుంటున్నారు? ఏవండి మీరు అనవసరంగా కంగారు పడకండి, ముందు మంచినీళ్ళు తాగండి అని భర్తకి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చారు కరుణాగారు.
ఆ రౌడీ ఇలా ఇంటికి వస్తూ ఉంటే కంగారు పడకుండా ఎలా ఉండను కరుణ అంటూ, అమ్మ ప్రసీద నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో తల్లి, వాడు ఇలా వచ్చాడని నువ్వేం భయపడకు, వాడి సంగతి నేను చూసుకుంటాను అన్నారు ఆయన. అలాగే నాన్న అని బుద్ధిగా ప్రసీద తన రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని బెడ్ మీద కూర్చుంది. అసలు యువన్కి తను ఎలా పరిచయమో ఒకసారి గుర్తు చేసుకుంది ప్రసీద. ఆ రోజు ఆ ఊర్లోకి వాళ్ళు కొత్తగా వచ్చిన రోజు. ఇల్లంతా నీట్గా సర్దుకొని ఇంట్లోకి సరుకుల కోసం సుబ్రహ్మణ్యం గారు ఇంకా ప్రసీద స్కూటీ మీద బయటకి వస్తారు. అలా సరుకులు తీసుకున్నాక ఇద్దరు ఇంటికి వస్తూ ఉంటే మధ్యలో రోడ్డు మీద ఒక గొడవ జరుగుతూ ఉంటుంది. అక్కడ అందరూ జనం పోగయ్యి ఉంటారు చుట్టూ. వీళ్ళ స్కూటీ వెళ్ళడానికి దారి లేకపోవడంతో సుబ్రహ్మణ్యం గారు పక్కకి స్కూటీ ఆపి ఆ గొడవ ఏంటో చూద్దామని వెళ్తారు. వెనకే ప్రసీద కూడా. అక్కడ మన యువన్ బాబు స్టైల్గా సిగరెట్ తాగుతూ ఒకడిని హిరగదంతూ ఉన్నాడు. యువన్ వాడిని కొడుతున్నా అక్కడ ఆపేవారు ఎవ్వరూ అక్కడ ఎవరూ ఆపే సాహసం చేయలేదు. అలాగే ఎవరూ ముందుకి కూడా రావడం లేదు. యువన్ మనుషులు తాపీగా యువన్ కొడుతూ ఉంటే చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆ తన్నులు తినేవాడన్నా వదిలే అన్నా, నీకు దండం పెడతాను, ఇంకొకసారి వాళ్ళ జోలికి వెళ్ళను అన్నా అంటూ అరుస్తూ ఉన్నాడు. అయినా కూడా మన యువన్ బాబు జాలి లేకుండా వాడికి బ్లడ్ వచ్చేలా బాదుతూ ఉన్నాడు. ఇక తన్నులు తినేవాడు తప్పించుకుందామని ఆ జనాల దగ్గరికి పరిగెత్తాడు. ఆ వెనకాల యువన్ కూడా. యువన్ ఫాస్ట్గా వస్తున్నాడు అని ప్రసీదని అడ్డం పెట్టుకున్నాడు ఆ తన్నులు తినేవాడు, కాపాడండి అంటూ. దాంతో ప్రసీద బాగా భయపడిపోయింది నాన్న అంటూ పిలుస్తూ. సుబ్రహ్మణ్యం గారేమో కాస్త దూరంగా ఉంటారు ప్రసీదకి. అప్పుడే మన యువన్ బాబు ఫస్ట్ టైం చూశాడు ప్రసీదని. గ్రీన్ అండ్ ఎల్లో సింపుల్ లంగా ఓణిలో సింపుల్గా చాలా అందంగా బెదురుతున్న కళ్ళతో భయంగా నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటే అతడి కళ్ళకి చాలా ముద్దుగా కనిపించింది తాను. ఆమె అలా పిలుస్తూ భయపడుతూ ఉంటే ఆమె వెనకాల ఉన్నవాడి జుట్టు పట్టి అతడి ముందరికి లాక్కొని యువన్ ప్రసీద కళ్ళల్లోకే చూస్తూ వాడి దవడ మీద గట్టిగా రెండు పంచులు ఇచ్చి, ఓయ్ అమ్మాడి నీ పేరేంటి అని అడిగాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.